Poha అనే పేరు విన్నారా? లేదా? అయితే అవలక్కి అనే పేరు విన్నారా? అది కూడా లేదా? అయితే ఈ పేరు ఖచ్చితంగా వినుంటారు, అటుకులు. మరి విన్నారు కదా, మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? అటుకుల్లో ఎన్ని రెసిపీస్ ఉంటాయి, మరి అన్ని రెసిపీస్లో ఈ రెసిపీ ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మరి నేను ముందు చెప్పిన రెండు పేర్ల గురించి లాస్ట్లో అయితే దాని గురించి డిస్కస్ చేద్దాము. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా ఒక బౌల్లో అయితే వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు అటుకులు వేసిన తర్వాత ఒక టూ టైమ్స్ అయితే అటుకుల్ని మంచి వాష్ చేసుకుంటాను. ఇప్పుడు ఈ అటుకుల్ని వాష్ చేసిన తర్వాత ఒక వన్ మినిట్ అయితే పక్కకి నానపెట్టేసుకుందాము. ఎక్కువ నానపెడితే చాలా ముద్ద ముద్దగా వచ్చేస్తుంది. పొడి పొడిగా ఉంటేనే అటుకులు బాగుంటాయి. సో అందుకు రెండు సార్లు కడిగిన తర్వాత దీన్ని అయితే నానపెట్టి పక్కకు పెట్టేసుకుందాం. ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ ఇవి వీటన్నిటినీ సపరేట్గా పక్కకు పెట్టుకుందాము. ఫస్ట్ ఏమో ఆనియన్స్, నెక్స్ట్ దీంతో పాటు పచ్చిమిర్చి. పచ్చిమిర్చి కూడా ఇలాంటి షేప్లో కట్ చేయడం ఎందుకో నాకు చాలా ఇష్టం. మీకు కూడా ఇలా ఇష్టం ఉంటుందా ఇలాంటి షేప్లో? నాకేమో రెగ్యులర్గా కట్ చేయకుండా ఇలాంటి షేప్లో కట్ చేసుకోవడమే పచ్చిమిర్చి ఇష్టం. సో అందుకు ఇలానే కట్ చేసుకుంటున్నా. ఇది కూడా కట్ చేసిన తర్వాత పక్కకు పెట్టేసుకుందాం. ఇవన్నిటిని సపరేట్ సపరేట్గా అయితే పక్కకు పెట్టుకుందాం. చూసారా ఎలా కట్ చేస్తున్నాను అని.
కూడా తీసుకున్నాడు.
ఇప్పుడు పచ్చిమిర్చి కూడా సపరేట్గా పక్కకు పెట్టుకుందాం. నెక్స్ట్ ఒకే ఒక్క టమాటో అయితే తీసుకున్నాను. ఒక టమాటోని సన్నగా తరిగి పెట్టుకుంటాను. ఇది కూడా తరిగిన తర్వాత సపరేట్ పెట్టుకుంటాను. టొమాటో కూడా తరిగి పెట్టుకున్నా. నెక్స్ట్ ఇప్పుడేమో ఆనియన్స్, పచ్చిమిర్చి, టొమాటో ఈ మూడింటిని సపరేట్ సపరేట్గా ఎందుకు తీసుకున్నాను అనేది నె నెక్స్ట్ ముందుకు చెప్తాను నేను. ఇప్పుడేమో నానబెట్టుకున్నాను కదా ఆల్రెడీ అటుకుల్ని, దాన్ని అయితే ఒక బౌల్లో వాటర్ అంతా బాగా పిండి ఒక బౌల్లో అయితే తీసుకుంటున్నాను. అటుకుల్ని మంచిగా టూ టైమ్స్ కడిగి పెట్టుకుంటూనే బాగుంటుంది, లేదంటే ఇసుక ఉండే ఛాన్సెస్ ఉంటుంది. సో అందుకు అది కూడా నల్ల ఇసుక, సో అందుకు మంచిగా కడుగు పెట్టుకోండి టూ టైమ్స్ అయితే. నెక్స్ట్ ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసిన తర్వాత ప్యాన్ అయితే పెట్టుకుందాము. ఒక వెడల్పు ప్యాన్ పెట్టుకోండి, ఎందుకంటే ఈజీగా కలపడానికి. నెక్స్ట్ ఇందులో ఒక five to six tablespoon oil అయితే పడుతుంది. యాక్చువల్లీ దీనికి ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఇప్పుడేమో ఆయిల్లో జీరా, అలాగే దీనికి మెయిన్ కావాల్సినది పల్లీలు. పల్లీలు వేస్తేనే పోహాకి టేస్ట్ వస్తుంది అటుకులకి. సో అందుకు పల్లీలు, అలాగే ఆవాలు, కరివేపాకు, పచ్చిమిర్చి ఇవన్నిటిని కాస్త ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి కాస్త ఫ్రై అయితే చాలా టేస్టీగా ఉంటుంది, లేదంటే కారం కారంగా ఉంటుంది. సో అందుకు దాన్ని మినిమం బాగా ఫ్రై చేసేలా చూసుకోండి, అలాగే మాడనివ్వకుండా. నెక్స్ట్ ఇందులోకి చెప్పాను కదా అన్నీ సపరేట్ సపరేట్గా అయితే వేయించుకుందామని. సో అందుకు పచ్చిమిర్చి వేసిన తర్వాత ఇప్పుడేమో సపరేట్గా నెక్స్ట్ సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ ఇందులో యాడ్ చేసి దీన్ని కూడా మంచిగా ఫ్రై చేసి పెట్టుకుందాము. నెక్స్ట్ ఇప్పుడు తగినంత సాల్ట్ వేసుకోండి. అలాగే సాల్ట్ ఇక్కడ వేసిన తర్వాత దానికి ముందు మీరు అటుకుల్లో కావాలంటే వేసుకోవచ్చు, ఇక్కడ తక్కువ వేసుకొని అక్కడే కావాల్సింటే దానికి తగినంత వేసుకోవచ్చు. నేను అలా వేసుకోలేదు, డైరెక్ట్గా ఇక్కడే వేసుకున్నాను కాబట్టి తగినంత సాల్ట్ వేసుకున్నా. అలాగే కాస్త పసుపు, పసుపు ఎక్కువ వేసుకోకండి. ఇది రెండు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న ఒక టమాటో అయితే తీసుకున్నాను కదా, దాన్ని అయితే ఇందులో యాడ్ చేసి దీన్ని బాగా మగ్గనిచ్చుకుంటాను ఆయిల్లో. చూసారా, ఇలా బాగా మగ్గుతూ ఉండాలి, ఆయిల్లో బాగా మగ్గుతూ ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే పల్లీలే దీనికి మెయిన్ ఇంగ్రీడియంట్ అని అయితే చెప్పాను, అదే టేస్ట్ని ఇస్తుంది పోహాకి. అలాగే నానబెట్టుకున్న పోహాని ఇందులో యాడ్ చేసేద్దాము. యాడ్ చేసిన తర్వాత మంచిగా మిక్స్ చేసుకుందాం. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ఈ అటుకుల్ని ట్రై చేయకపోతే ట్రై చేయండి. నేను యాక్చువల్లీ ఇది పెళ్ళి కాకముందు అమ్మ నాకు చేసి పెట్టేది, పెళ్ళైన తర్వాత ఇదే ఫస్ట్ టైం నేను చేయటము. చాలా టేస్టీగా వచ్చింది, చాలా బాగా కుదిరింది. మరి ఫైనలీ ఇదంతా కలిపిన తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవడమే, చాలా టేస్టీగా ఉంటుంది. కొత్తిమీర సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర ఇందులో యాడ్ చేసి ఒకసారి మిక్స్ చేసుకుందాము. ఎంతో టేస్టీ టేస్టీ అటుకుల ఉప్మా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ప్లేట్లో సర్వ్ చేసుకోవడమే, చాలా టేస్టీగా ఉంటుంది. అన్నట్టు నేను poha మరి అవలక్కి ఎందుకన్నానంటే, poha ఏమో ఇంగ్లీష్లో, అలాగే అవలక్కి ఏమో కన్నడలో. సో అందుకు ఆ మాట చెప్పినాను. మరి అర్థమైంది కదా అవలక్కి అంటే ఏంటి. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.